ఇటీవల జరిగిన కేబినెట్లో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీని 25 లక్షలు పెంచుతూ, పింఛను 3000 పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఈయన ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో తిక్కన భవనంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, పలువురు ఉన్నతాధికారులు ఆరోగ్యశ్రీని 25 లక్షలు పెంచిన హెల్త్ కార్డులను పలువురికి అందజేశారు.
సంబంధించి మహానేత రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చాడు. 108, 104 వైద్య సేవలను అందుబాటులోకి తీసుకొచ్చాడు. అయితే 2014-19లో ఈ రాష్ట్రంలో వైద్య ఆరోగ్య పరిస్థితి, ప్రత్యేకించి ఆరోగ్యశ్రీ పరిస్థితి ఏ విధంగా ఉన్నది, ఈరోజు ఏ విధంగా ఉన్నదంటూ ఒకసారి బేరీజు వేస్తే 2014-19లో ఈ ప్రభుత్వం రాకముందు తెలుగుదేశం హయాంలో తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి వాడికి మాత్రమే ఆరోగ్యశ్రీ కార్డు అందించేటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు ఆ విధంగా కాకుండా కుటుంబ ఆదాయం 5 లక్షలు ఉన్నా సరే 5 లక్షలు ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఈరోజు 25 లక్షల రూపాయల వైద్యం పొందేటువంటి ఆరోగ్యశ్రీ కార్డుని అందించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి 1059 వ్యాధులకు సంబంధించినటువంటి చికిత్సలుంటే దాదాపుగా ఈరోజు వాటిని 3257 వ్యాధులకు పెంచడం జరిగింది. నెట్వర్క్ హాస్పిటల్స్ గతంలో 748 ఉంటే ఈరోజు దాదాపుగా 2309 హాస్పిటల్స్ వచ్చాయి. ఇతర స్టేట్స్లో అంటే ఇతర రాష్ట్రాల్లో గతంలో నెట్వర్క్ హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ కింద వైద్య సేవలు అందించేవి 72 ఉంటే ఈరోజు ఇతర రాష్ట్రాల్లో ఆరోగ్యశ్రీ కింద వైద్యం అందించేటువంటి 716 హాస్పిటల్కి చేరుకోవడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వం మొత్తం 5 సంవత్సరాల కాలంలో 5,171 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఈ ప్రభుత్వం ఈ 55 మాసాల్లో 11,860 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు 108 సర్వీసులు చూస్తే గతంలో 336 ఉన్నాయి. ఈరోజు దాదాపుగా 768 ఈరోజు కొత్తగా 108 సర్వీసెస్ని ఈరోజు మనం ప్రారంభించడం జరిగింది. గతంలో సంవత్సరానికి 75 కోట్ల 67 లక్షల రూపాయలు 108 వైద్య సేవల కోసం ఖర్చు పెడితే ఈరోజు 188 కోట్ల 56 లక్షలు ఖర్చు పెడుతున్నాం. 104 సర్వీసెస్ గతంలో 292 ఉంటే ఈరోజు దాదాపుగా 936 కొత్తగా ఈరోజు 104 సర్వీసెస్ని ప్రారంభించడం జరిగింది. కాబట్టి పేదవాడికి ఈ సమాజంలో ఆరోగ్య భద్రత కల్పించాలనేటువంటి లక్ష్యంతో 25 లక్షల రూపాయల వరకు విలువ చేసేటువంటి ఈ 5 లక్షల రూపాయల కుటుంబం ఆదాయం ఉన్నటువంటి వాళ్ళందరికీ కార్డులు ఇవ్వాలనడం, జిల్లా వ్యాప్తిగా 90% ఈరోజు కార్డులు ఇవ్వడం, రేపటి నుంచి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఉమెన్ పోలీస్ కూడా జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో సచివాలయ సిబ్బంది అందరూ సమన్వయపరుచుకుని స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు అందరితో కలిసి ఈ కార్యక్రమాన్ని సజావుగా సాఫీగా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్ళడం, దాని ద్వారా ప్రజలు వైద్య సేవలు అందించుకోవడం. ఈరోజు మనం చూసాం జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం, పేదవాడింటికే వైద్యులు వచ్చేటువంటిది, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్, ఇటువంటివన్నీ కూడా వైద్యానికి సంబంధించి ఏ ప్రభుత్వం కూడా ఆలోచన చేయనటువంటి విధంగా పెద్దపీట వేసి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక అసాధారణమైనటువంటి నిర్ణయం తీసుకుని కొత్తగా మరలా ఆరోగ్యశ్రీ కార్డులు అందిస్తున్నటువంటి శుభ సందర్భంలో ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆరోగ్య భద్రత కోసం పేదవాడికి అండగా నిలుస్తున్నటువంటి ముఖ్యమంత్రికి ప్రజలందరూ ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ.